Medak జిల్లా చిలిపిచేడు మండలం ఫైజాబాద్ గ్రామంలో 6వ వార్డు సభ్యులు పుట్టి ప్రసాద్ తన సొంత నిధులతో అంగన్వాడీ కేంద్రం వద్ద గత 11 నెలలుగా పనిచేయకుండా ఉన్న సింగిల్ ఫేస్ మోటార్ను మరమ్మతులు చేయించారు. ఈ మోటార్ బాగు చేయడంతో గ్రామంలోని సుమారు 100 పడకలకు నీటి కొరత సమస్యకు పరిష్కారం లభించింది. గ్రామంలో తాగునీటి ఇబ్బందులు ఎదుర్కొంటున్న ప్రజా సమస్యలను గుర్తించిన వార్డు సభ్యులు పుట్టి ప్రసాద్ స్వయంగా ముందుకొచ్చి మోటార్ను రిపేర్ చేయించడంతో ప్రజలు హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఈ కార్యక్రమంలో గ్రామ సర్పంచ్ తాళ్ల రాములు, సీనియర్ నాయకులు జనార్దన్, అమరేందర్ రెడ్డి, బొగ్గుల పాపయ్య, పుట్టి గంగయ్య తదితరులు పాల్గొన్నారు.
ఇవాళ ఒక పేదవాళ్ళ కష్టాన్ని కట్టించి మన సంఘం తరఫున అన్నగారు మీరాలు మీ సంఘం తరఫున మాట్లాడుకుని సాయం చేయించారు. పక్కన మంచిగానే సాయం చేశారు. ఇవాళ కొంచెం సాయం చేయాలి. ఇలా బియ్యాలు పోస్తే అందరూ రావచ్చు.
అదే చల్దామంటే వాడు.
మోటార్ ఉందా?
అరే వాడు నెమ్మది. అది.